ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామం మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ శ్రేష్టమైన దీవెనలు పొందుటకు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనం స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. పరిశుద్ధ లేఖనం దేవుని వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని లేఖనంలో చూస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, యేసు క్రీస్తు వారి యొక్క జననాన్ని భక్తుడైన యెషయా ద్వారా దేవుడు ముందుగానే ఆయన బయలుపరిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు జననాన్ని ముందుగా అంటే యేసు క్రీస్తు వారికి ముందు అనగా క్రీస్తుకు పూర్వం 700 సంవత్సరాల క్రితమే ఈ వర్తమానాన్ని దేవుడు భక్తుడైన యెషయా ద్వారా ఖచ్చితంగా ఆయన ప్రవచించాడు. అది నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ 5 ప్రాముఖ్యమైన బిరుదులు ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి ఉన్నవి. అవి మనము ఒక్కొక్కటిగా క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. గమనించండి, మొట్టమొదటి బిరుదు ఆశ్చర్యకరుడు. గమనించండి, ఆశ్చర్యకరుడు. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఆశ్చర్యకరుడు. ఆయన గొప్ప అద్భుత కార్యాలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఆశ్చర్యకరుడని మరి దేవుని యొక్క లేఖనం మనకు తెలియచేస్తుంది. అందరి చేత ఆయన అంగీకరించబడిన వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన జననం ఆశ్చర్యము. ఆయన శ్రేష్టమైన దీవెనలు కృపావరములు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆశ్చర్యకరంగా ప్రభు యొక్క జన్మదినాన్ని భక్తుడైన యెషయా ద్వారా దేవుడు ముందుగానే ఆయన ప్రవశింపచేశాడు. ఆ ప్రవచనము నెరవేరినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నిజముగా ఆశ్చర్యకరుడు. ఏంటి ఆశ్చర్యము అని ఒకసారి మనం ఆలోచిస్తే, ప్రపంచంలో ఎక్కడైనా కన్య గర్భవతి కుమారుని కనలేదు, అది జరగలేదు. కానీ పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన కార్యాన్ని జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఆయన శ్రేష్టమైనటువంటి కృపావరాలు పొందినంతగా దీవించి నరావతారునిగా భూలోకానికి పంపించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, పరిశుద్ధాత్మ చేత మరియమ్మ గర్భమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నరావతారునిగా నరునిగా జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ జననం ఆశ్చర్యకరమైన జననం. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు తన శ్రేష్టమైన కృపలతో నింపి దీవించే దేవుడు కనుక ఆయన ఆశ్చర్యకరుడుగా లోకానికి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆశ్చర్యకరుడు మాత్రమే కాదు, ఆశ్చర్యకార్యాలు చేయవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క శ్రేష్టమైన సన్నిధిలో మనము ఒక్కసారి ఆయన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుత కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక మత్తయి సువార్త 4వ అధ్యాయము 23 నుండి మనం గమనిస్తే ఆయన దేవుని రాజ్య సువార్త ప్రకటించుట ఆశ్చర్యకరము, ఆయన బోధలు ఆశ్చర్యాలు, ఆయన మరణం ఆశ్చర్యం, ఆయన పునరుద్ధానము ఆశ్చర్యము, ఆయన కార్యాలను కూడా ఆశ్చర్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ క్రిస్మస్ దినాలలో యేసు క్రీస్తు వారి యొక్క జననాన్ని మనం జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం, ఆశ్చర్యకరము. ఎందుకంటే ఆయన నరావతారునిగా భూలోకంలో జన్మించాడు. దేవుడే మానవాకారములో మనిజావతారునిగా భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఆశ్చర్యకరుడు కనుక ఆశ్చర్యకరమైన కార్యాలు చేయుటకు ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని మనము ఆహ్వానిద్దాం. ఎందుకంటే మన ఇంటికి ఆహ్వానిస్తే మన ఇంట్లో ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన పరిచర్య ఆశ్చర్యం, ఆయన కార్యాలు ఆశ్చర్యాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా నీవు మారితే, నువ్వు మారగలిగితే దేవుడు నీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరిగించగలడు. నిజముగా ఈ క్రిస్మస్ దినాల్లో మనం మారితే దేవుడు కార్యాలు జరిగిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నీ కుటుంబంలో మార్పు రావాలి, అప్పుడే నిజమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఆశ్చర్య కార్యాలు దేవుడు జరిగిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని స్వరం వింటున్న దేవుని బిడ్డలారా, ఆశ్చర్యకరుడు మన కార్యములు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన జరిగించే ప్రతి కార్యం ఆశ్చర్యమే. ఆయన ఈ లోకానికి రావటమే ఆశ్చర్యం. ఆయన కన్యైన మరియ గర్భం జన్మించటమే ఆశ్చర్యం. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకంలో జన్మించుటే ఆశ్చర్యం. ఇవన్నీ కూడా ఆశ్చర్య కార్యాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆశ్చర్యకరుడు. మొట్టమొదటి బిరుదు ఏంటంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన ఆశ్చర్య కార్యాలను గమనించి మనం ముందుకు సాగితే నీ జీవితంలో, నా జీవితంలో ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తున్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం మారితే మన జీవితంలో దేవుడు గొప్ప ఆశ్చర్యకార్యాలు జరిగించగల నమ్మకంతో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. Amen. May God bless you.